Praise the Lord. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 8వ వచనము. నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు అనేక ప్రయత్నములు చేస్తూ ఉంటారు. మానవుని జీవన పోరాటములో అనేక ప్రయత్నాలు, ఉద్యోగాల విషయాల్లో, వ్యాపార విషయాల్లో, ప్రతి విషయములో అనేక ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. అయితే ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని యొక్క ఆజ్ఞల ప్రకారము నడుస్తూ ఈ లోకములో జీవిస్తూ ఉంటావో, అప్పుడు దేవుడు ఏం చేస్తారు అనంటే, నీవు చేసే ప్రయత్నములు అన్నీ కూడా వాటన్నిటిలో కూడా సఫలతను దయచేయమని దయచేయ ఆజ్ఞాపిస్తారంటే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఆజ్ఞ ఇస్తే ఈ సర్వ సృష్టి కూడా ఆయన మాటను వింటుంది. ఆయన మాట వినేటువంటి ఈ సృష్టి నీకు అనుకూలముగా మారుతుంది. కొంతమంది అంటారు కదా, గ్రహాలు కలిసి రావడం లేదని అంటూ ఉంటారు చూసారా, గ్రహాలు అనుకూలించడం లేదంటుంటారు చూసారా, పరిస్థితులు అనుకూలించడం లేదని, ప్రయత్నాలు సఫలం కావట్లేదని అనేక ప్రయత్నాలు ఈ లోకములో చేస్తూ ఉంటారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నీవు నా ఆజ్ఞలు పాటించు, అప్పుడు నీ ప్రయత్నాలన్నీ కూడా నేను సఫలమవునట్లుగా వాటికి ఆజ్ఞాపిస్తాను అని ప్రభు వారు వాగ్దానం ఇస్తున్నారు. ఈ సమయంలో ఈ వాగ్దానం చూస్తున్నటువంటి ప్రియ దేవుని బిడ్డ, ఇప్పటి వరకు నీవు అనేక ప్రయత్నాలు చేసి ఒకవేళ విఫలమయ్యి నీవు నీరసములోను, నీవు విసుగులోను, ఒకవేళ నిరాశలో ఉంటే ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రయత్నం ప్రారంభించు. దానికంటే ముందుగా ప్రభువుని ప్రార్థన చేసుకొని, అయ్యా నా ప్రయత్నాన్ని సఫలపరచు, నేను నీ ఆజ్ఞ ప్రకారం జీవిస్తాను తండ్రి, అయ్యా నీ కొరకు నేను జీవిస్తాను ప్రభువా, నీ సాక్షిగా నేను ఉంటాను నాయనా అని నీవు హృదయంలో ఒక నిర్ణయాన్ని తీసుకొని ఈరోజు నీ ప్రయత్నాన్ని ప్రారంభించు. ఆయన సఫలతను దయచేయబోచు ఉన్నారు, ఆయన నెరవేర్చబోచు ఉన్నారు, నీ ప్రయత్నాన్ని గొప్పగా దీవించబోచు ఉన్నారు అని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నిరాశ చెందకు. ప్రభు మాట ఇచ్చి నెరవేర్చేటువంటి దేవుడు. ఈ వాగ్దానం నీ కొరకే ప్రభువారు సిద్ధపాటు చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకముగా విశ్వాసముగా ఈ ప్రార్థనలో ఏకీభవించండి. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా అనేక దినములుగా ప్రయత్నాలు చేస్తూ విఫలమయ్యారేమో నాయన, మీరు సహాయము చేయండి అయ్యా. సఫలతను యేసు నామమున దయచేయుదురుగాక. మీరే కృపను చూపండి ప్రభువా. మీ బిడ్డలకు నాయన తండ్రి వారి ప్రయత్నాల్ని దినకాలం సఫలము చేసి వారు అనుకున్న కార్యములు నెరవేర్చి నీవే ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. ఏ బిడ్డ అయితే నాయన నిరుత్సాహములో ఉన్నారు, ఎవరైతే నాయన ప్రభు పరిశుద్ధుడా భయంకరమైన వేదనలోనికి వెళ్ళిపోయి ఉన్నారో, ఇక నా జీవితం వ్యర్థమని అనుకునుచూ ఉన్నారు, అయ్యా మీరే సహాయము చేయండి నాయన, మీరే కృపను చూపండి ప్రభువా. అయ్యా అన్ని ద్వారములు మూసుకుపోయినా కూడా నాయన నూతన ద్వారమును తెరువగల దేవుడు నీవు ప్రభువా. నీవే సహాయము చేసి మీ బిడ్డలకు నూతన ద్వారమును తెరిచి వారి ప్రయత్నమును సఫలపరచుమని అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, మన ఫోన్ నంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాను. అనేక మంది మెసేజ్లు పెడుతూ ఉన్నారు, వాట్సాప్లో వారి ప్రార్థనా రిక్వెస్ట్లు తెలియపరుస్తున్నారు. వారందరి కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు చూస్తున్నటువంటి మీరు కూడా మీ ప్రార్థన అవసరత ఏదైనా ఉంటే తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థిస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. సఫలము చేసేటువంటి దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబములను, మీ ప్రయత్నములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord. God bless you all.